సౌత్ ఇండియాలో దాదాపుగా అందరి హీరో సినిమాల్లో హీరోయిన్గా నటించి ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ ఎన్నో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ హిట్స్ని అందుకుని నేషనల్ అవార్డుని తన ఖాతాలో వేసుకుని లేడీ సూపర్ స్టార్ అనే ట్యాగ్కి సృష్టికర్తగా నిలిచిన హీరోయిన్ vijayashanti. ఈమె సినిమాలను వదిలి రాజకీయాల్లోకి వెళ్లినందుకు ఎంతో మంది సినీ అభిమానులు బాధపడ్డారో మాటల్లో చెప్పలేము. అయితే ఈమెను పట్టుబట్టి సరిలేరు నీకెవ్వరు సినిమాతో మళ్లీ సినిమాల్లోకి తీసుకొచ్చాడు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ చిత్రం పెద్ద కమర్షియల్ హిట్ అవడంతో vijayashanti ఇక రాబోయే రోజుల్లో కూడా సినిమాలను కొనసాగిస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఇక నేను సినిమాలు చేయను అంటూ ట్విట్టర్ ద్వారా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ చాలా కాలం తర్వాత తన మార్క్ హీరోయిజం ఉండే క్యారెక్టర్ దొరకడంతో అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం చేసింది. ఈ చిత్రం ఇవాళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. vijayashanti మూవీ ప్రమోషన్స్ లో భాగంగా పలు ఇంటర్వ్యూస్ ఇచ్చింది. ఒక ఇంటర్వ్యూలో యాంకర్ vijayashantiని ఒక ప్రశ్న అడుగుతూ, మీరు మీ కెరీర్లో అత్యధిక సినిమాలు చిరంజీవి, బాలకృష్ణతోనే చేశారు, రాబోయే రోజుల్లో మళ్ళీ వాళ్లతో కలిసి నటిస్తారా అని అడగ్గా దానికి vijayashanti సమాధానం చెప్తూ, అలాంటి అవకాశమే లేదు, రీసెంట్ గానే ఎమ్మెల్సీ పదవిని చేపట్టాను కాబట్టి ప్రజా జీవితంలో బాధ్యతలు పెరిగాయి, ఇంతకు ముందులాగా ఇప్పుడు సినిమాలు చేసే ఆలోచన లేదు అంటూ చెప్పుకొచ్చింది. గతంలో కూడా ఇలాగే చెప్పి సినిమాలు చేసింది కదా, భవిష్యత్తులో కూడా కుదిరితే మళ్ళీ వీళ్లతో ఈమె కలిసి సినిమాలు చేయొచ్చు అని అంటున్నారు అభిమానులు. మెగాస్టార్ చిరంజీవితో vijayashanti దాదాపుగా పాతిక సినిమాలు చేసింది. అదేవిధంగా బాలయ్యతో కలిసి ఇరవై మూడు సినిమాలు చేసింది. చిరంజీవితో ఈమె కలిసి చేసిన గ్యాంగ్ లీడర్, యముడికి మొగుడు, పసివాడి ప్రాణం, అత్తకి యముడు, అమ్మాయికి మొగుడు, కొండవీటి దొంగ ఇలా ఒకటా రెండా ఎన్నో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్స్ వీళ్ల కాంబినేషన్లో వచ్చాయి. అదేవిధంగా ఈమె బాలయ్యతో చేసిన ముద్దుల మావయ్య, రౌడీ ఇన్స్పెక్టర్, భార్గవరాముడు, మువ్వా గోపాలుడు, లారీ డ్రైవర్ వంటి చిత్రాల్లో అప్పట్లో సంచలనం సృష్టించాయి. ఇలా ఆమె చేసిన రెండు వందల చిత్రాల్లో యాభై చిత్రాలు ఈ ఇద్దరు హీరోలతోనే చేసింది. అదేవిధంగా వెంకటేష్తో నాలుగు సినిమాలు, అక్కినేని నాగార్జునతో మూడు సినిమాలు చేసింది vijayashanti.